Hello friends, welcome back to my channel Nikhil Auto Tech. Friends, ఈరోజు అయితే మనతో పాటు ఉంది Suzuki Gixxer sf. మీరు ఒక 150 cc సెగ్మెంట్లో ఒక స్పోర్ట్స్ బైక్ అయితే చూస్తున్నారా? అయితే ఈ బైక్ అయితే మీకు మంచి చాయిస్ అయితే అవుతుంది. సో ఈ వీడియోలో అయితే ఈ బైక్ సంబంధించిన in detail walk around review అయితే చేద్దాం. సో ఈ వీడియోలో ఈ బైక్ సంబంధించిన ఫీచర్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. అంటే ఈ బైక్ డిజైన్ ఎలా ఉంది, పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, ఇంజన్ ఎలా ఉంటుంది, బ్రేక్స్ ఎలా ఉంటుంది, కంఫర్ట్ ఎలా ఉంటుందో ఇన్ డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అయితే స్కిప్ చేయకండి, పూర్తిగా అయితే చూడండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయలేదా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. వీడియో చూసేటప్పుడు ఈ బైక్ గురించి ఏ డౌట్స్ ఉన్నా నా కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఇంకెందుకు ఆలస్యం, ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బైక్ డిజైన్ అండ్ స్టైలింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్ లో sporty full fairing design, aggressive LED head lamp setup అయితే ఇచ్చారు. నెక్స్ట్ సైడ్ ప్రొఫైల్ లో sharp body lines, muscular tank design bike కి చాలా ప్రీమియం లుక్స్ అయితే ఇచ్చాయి. ఈ బైక్ కలర్ ఆప్షన్స్ కూడా వైబ్రెంట్ గా ఉంటాయి. Overall bike stands sporty but not overdone. Final గా Gixxer sf look మాత్రం మాస్ అపీల్ గా ఉంది బాస్. నెక్స్ట్ ఈ బైక్ కంఫర్ట్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్ సీట్ హైట్ వచ్చేసి 795 mm అయితే ఉంటుంది. షార్ట్ రైడర్స్ కూడా ఈజీగా అయితే రైడ్ చేయొచ్చు. ఈ బైక్ కి క్లిప్ ఆన్ హ్యాండిల్ బార్స్ ఉంటాయి, కానీ రైడింగ్ పోస్చర్ ని రిలాక్స్డ్ గా సెట్ చేశారు. నెక్స్ట్ పీలియన్ సీట్ కూడా చాలా కాంపాక్ట్ ఇచ్చారు. పీలియన్ సీట్ పైన ఒక బంప్ డిజైన్ అయితే ఇచ్చారు, సో that brakes apply చేసినప్పుడు పిలియన్ ఫ్రంట్ మూవ్ అవ్వకుండా హెల్ప్ అవుతుంది. నెక్స్ట్ ఈ బైక్ కన్సోల్ చూసినట్లయితే ఈ బైక్ లో మనకి ఎల్సిడి డిస్ప్లే అయితే ఇచ్చారు. ఇందులో speedometer, odometer, tachometer, fuel level indicator, gear position indicator, trip A, trip B, two trips కి మనకి యావరేజ్ మైలేజ్ కూడా ఇస్తున్నారు. ఈ బైక్ కన్సోల్లో ఇప్పుడు మార్కెట్ లో ఉన్న Bikes లో ఏమేం ఫీచర్స్ అయితే ఉన్నాయో ఆల్మోస్ట్ ఆల్ అన్ని ఫీచర్స్ అయితే ఈ బైక్ లో అయితే ఇస్తున్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ బైక్ ని మనం Suzuki riding connect app use చేసి మొబైల్ తో కనెక్ట్ చేసుకుంటే ఈ కన్సోల్లోనే turn by turn navigation, SMS alerts and call alerts కూడా యాక్సెస్ చేయవచ్చు. నెక్స్ట్ ఈ బైక్ ఇంజన్ చూసినట్లయితే ఇందులో మనకి 155 cc air cooled FI engine అయితే యూస్ చేశారు. ఈ ఇంజన్ 13.4 PS maximum power ని, 13.8 Newton meter maximum torque అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. బైక్ లైట్ వెయిట్ కాబట్టి పికప్ ఫాస్ట్ ఉండడమే కాకుండా స్మూత్ థ్రోటల్ రెస్పాన్స్ కూడా ఉంటుంది. Moreover low end torque city rides కి పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది. నెక్స్ట్ హైవేలో 90 to 100 kilometers per hour comfortable గా రైడ్ చేయొచ్చు. నెక్స్ట్ ఈ బైక్ మైలేజ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్ లో మనకి 12 లీటర్స్ ఫ్యూయల్ ట్యాంక్ అయితే ఇస్తున్నారు. మైలేజ్ అయితే సూపర్ అని చెప్పొచ్చు. సిటీలో 45 to 50 kilometers ఈజీగా అయితే ఇస్తుంది. హైవేలో చూసినట్లయితే 50 to 55 kilometers కూడా ఇచ్చిందని చాలా మంది కస్టమర్స్ అండ్ రైడర్స్ కూడా ఫీడ్బ్యాక్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ బైక్ బ్రేక్స్ అండ్ సేఫ్టీ గురించి మాట్లాడుకున్నట్లయితే ఈ బైక్ లో ఫ్రంట్ అండ్ రేర్ లో మనకి డిస్క్ బ్రేక్స్ అయితే యూస్ చేశారు. మరోవర్ ఈ బైక్ సింగిల్ ఛానల్ ABS తో అయితే వస్తుంది. నెక్స్ట్ ఈ బైక్ సస్పెన్షన్ విషయానికి వస్తే ఈ బైక్ ఫ్రంట్ లో మనకి టెలిస్కోపిక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. రేర్ లో చూసినట్లయితే సింగిల్ మోనోషాక్ సస్పెన్షన్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ ఈ బైక్ ప్రైస్ విషయానికి వస్తే ఇది 1.47 lakhs ex showroom price అయితే ఉంటుంది. ఒకవేళ మీకు ఇప్పుడున్న ఆన్ రోడ్ ప్రైస్ కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్ లో నా Telegram and WhatsApp channels link అయితే ఇస్తాను. ఆ లింక్ ప్రెస్ చేసి అందులో అయితే జాయిన్ అవ్వండి. అందులో ఆల్మోస్ట్ ఆల్ అన్ని Bikes ఆన్ రోడ్ ప్రైసెస్ అయితే ఉంటాయి. ఒకవేళ అందులో లేకపోతే నాకు Instagram లో DM చేయండి, నేను ఆన్ రోడ్ ప్రైస్ చెప్పేస్తాను. ఈ బైక్ గురించి అన్ని డీటెయిల్స్ అయితే కవర్ చేశాను అనుకుంటున్నాను. ఏమైనా మిస్ అయి ఉంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఈ బైక్ని స్టార్ట్ చేసి సౌండ్ బీట్ ఎలా ఉందో చూద్దాం.
సౌండ్ బీట్ అయితే నాకు రైట్ ఫీలింగ్గా ఉందనిపించింది. మీకు ఎలా అనిపించిందో నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, Suzuki Gixxer sf గురించి ఇన్ డీటెయిల్గా అయితే తెలుసుకున్నారు కదా. ఈ బైక్ గురించి ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఒకవేళ మీరు ఈ బైక్ తీసుకోవాలనుకుంటే, ఈ బైకే కాదు Suzukiలో ఏ బైక్ తీసుకోవాలనుకున్నా కింద ఉన్న గూగుల్ ఫామ్ అయితే ఫిల్అప్ చేయండి. ఆటోమేటిక్గా షోరూమ్ వాళ్ళే మీకు కాంటాక్ట్ అవుతారు. లేదా మీరు డైరెక్ట్ షోరూమ్ వాళ్ళని కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ షోరూమ్ వాళ్ళైతే మన ఫాలోవర్స్కి అండ్ సబ్స్క్రైబర్స్కి అయితే సపరేట్ డిస్కౌంట్ కూడా ఇస్తామని చెప్పారు. So see in the next video. This is Nikhil signing off. Bye bye.